హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు భూమిని ప్రేమించావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెర్రీని అడగగానే ప్రేమించాను నాన్న, ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమించాను అని చెప్పేసి చెర్రీ చెప్పగానే మరి ఈ విషయం ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే చెప్తే ఏం చేస్తావు నాన్న, అన్నయ్యకి నా ప్రేమ గురించి చెప్పి భూమి చెయ్యిని నా చేతిలో పెడతావా? నువ్వు అలా పెట్టినా కూడా భూమి చెయ్యిని నేను అందుకోలేను నాన్న, ఎందుకంటే అసలు ఆడపిల్ల అంటేనే ఇష్టపడని అన్నయ్య భూమిని మాత్రమే ప్రేమించాడు. భూమియే తన ప్రపంచమైంది. అసలు తన ప్రపంచాన్ని నేను నా చేతుల్లోకి తీసుకుని నాశనం చేయలేను నాన్న, అది నా వల్ల కాదు. చాలా రోజుల నుండి భూమి నన్ను ప్రేమిస్తుంది అన్న భ్రమలో బ్రతికేశాను నాన్న. ఆ భ్రమ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చేసింది. జీవితాంతం గుర్తుపెట్టుకోవడానికి నాకు ఆనందం చాలు నాన్న అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక భూమి స్విమ్మింగ్ పూల్ దగ్గర అటు ఇటు నడుస్తూ ఇక గగన్ భూమి మధ్య జరిగిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ సడన్గా భూమితో అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఇక వాళ్ళ మధ్య జరిగిన జ్ఞాపకాలన్నింటినీ కూడా ఇక గగన్ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి అయితే శరత్చంద్ర పుట్టినరోజు అని చెప్పేసి గుడికి వెళ్తుంది. ఇక పంతులు గారేమో ఎవరి పేరు మీద అర్చన చేయాలో చెప్పండమ్మా అని చెప్పేసి అడగగానే మా నాన్నగారి పేరు శరత్చంద్ర గారు, కౌమిష్ల గోత్రం అని చెప్పేసి భూమి చెప్పగానే మీ నాన్నగారు శరత్చంద్ర గారు నాకు బాగా తెలుసమ్మా, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారమ్మా, కోమాలో నుండి బయటికి వచ్చారా అని చెప్పేసి పంతులు గారు అడగగానే రాలేదు పంతులు గారు, ఈ పుట్టినరోజుకైనా ఆయన కోమాలో నుండి బయటికి వస్తారు అని ఆశపడ్డాం, కానీ ఆయన ఇంకా కోమాలో నుండి బయటికి రాలేదు అని చెప్పేసి భూమి చెప్పగానే ఏం పర్లేదమ్మా, తొందరలోనే ఆయన కోమాలో నుండి బయటికి వస్తాడు, ఆయన లాంటి మంచి మనిషికి ఆ దేవుడు సాయం చేస్తాడు అని చెప్పేసి ఇక పంతులు గారు అయితే శరత్చంద్ర పేరు మీద అర్చన చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నేను నిన్ను మొదటి నుండి ఒకటే కోరుకుంటున్నాను, నాకు మా నాన్న కావాలి, గగన్ గారు కావాలి, ఇద్దరిలో ఏ ఒక్కరిని నేను వదులుకోలేను, ఆ ఇద్దరు నాకు ఎప్పుడు అండగా ఉండేలాగా చూడు స్వామి, త్వరగా మా నాన్న కోమాలో నుండి బయటికి వచ్చి మా ఇద్దరు పెళ్లి జరిపించేలాగా నువ్వే చూడు స్వామి అని చెప్పేసి ఇక భూమి అయితే తన మనసులోని బాధను అంతటినీ కూడా దేవుడితో మొరపెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన పంతులు గారైతే హారతి తీసుకోమ్మా అని చెప్పేసి ఇక భూమికి హారతి ఇచ్చి, చూడమ్మా, నిత్యము మంత్రాలు చదివే మాలాంటి వేద పండితుల మాటల కంటే కూడా ఆ దేవుడు మీలాంటి వేదనతో మాట్లాడే వాళ్ళ మాటల్నే బాగా వింటాడమ్మా. తొందరలోనే ఆ దేవుడు నీ మనసులోని వేదననంతా పోగొట్టి నీకు సంతోషాన్ని ప్రసాదిస్తాడమ్మా అని చెప్పేసి ఇక పంతులు గారైతే భూమిని ఆశీర్వదిస్తారు. తర్వాతేమో ఇక శరత్చంద్ర పుట్టినరోజు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా శరత్చంద్ర గదిలోకి వెళ్తారు. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టి హ్యాపీ బర్త్డే టు you బావా, లాస్ట్ ఇయర్ నీ బర్త్డే రోజు మనం ఎక్కడున్నామో ఎంత సంతోషంగా ఉన్నామో తెలుసు కదా బావా, ఈ ఇయర్ ఇలా జరుపుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అపూర్వ ఎంతో ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గోరింటాకు పిన్ని అయితే, అల్లుడు గారు కోమాలో ఉన్నారు కాబట్టి ఇలా చేస్తున్నావు, అదే టపా కట్టేసి ఉంటే అల్లుడు గారి ఫోటో ముందు నిలబడి గుడ్లన్నీ బయటకు తీసి ఏవో తెగ ఏడ్చేసేదానివి కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ బాధపడడం చూసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు, బాధపడక అపూర్వ, తొందరలోనే అల్లుడు గారు కోమాలో నుండి బయటకు వస్తారు, మన మధ్య సంతోషంగా తిరుగుతారు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు దేవకి కూడా శరత్చంద్రకి బొట్టు పెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు అల్లుడు గారు అని చెప్తుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అయితే, హ్యాపీ బర్త్డే టు you అల్లుడు గారు, తొందరలోనే మీరు కోలుకొని మా మధ్య తిరగాలి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని హిందీలో చెప్పడం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా గోరింటాకు పిన్ని వైపు చూస్తూ ఉంటే, ఏంటి అందరూ అలా చూస్తున్నారు, కొంచెం వెరైటీగా ఉంటుందని పుట్టినరోజు శుభాకాంక్షలు అలానే తొందరగా కోలుకోవాలి అని చెప్పి హిందీలో చెప్పాను అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. ఇక ఇంట్లో అందరూ ఉంటారు కానీ భూమి లేకపోవడంతో అది గమనించిన గోరింటాకు పిన్ని అయితే, ఇంట్లో అందరూ ఉన్నారు కానీ భూమి మాత్రం లేదేంటి, అల్లుడి గారికి బర్త్డే విషెస్ చెప్పాల్సిన భూమి ఇంట్లో లేదు అంటే ఈరోజు అల్లుడి గారి బర్త్డే అని భూమికి తెలియదేమో, అయినా ప్రేమ ఉంది అని మాటల్లో చెప్పడం కాదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అవును మనసులోంచి తన్నుకు రావాలి అంతే కదా గోరింటాకు పిన్ని అని చెప్పేసి భూమి చెప్పగానే అంతేనమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. మీరు చెప్పినట్టుగా నాకు ప్రేమ మనసులో నుండి తన్నుకొచ్చే, ఈరోజు మా నాన్న పుట్టినరోజు అని నేను ఉదయాన్నే గుడికి వెళ్ళి ఆయన పేరు మీద అర్చన చేయించి మరీ వచ్చాను, మరి మీ అందరికీ ప్రేమ ఉంది కదా, మీలో ఎవరికైనా ఈ ఆలోచన వచ్చిందా అని చెప్పేసి ఇక భూమి అడుగుతుంటే ఇక అపూర్వ అయితే భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే గుడి నుండి తీసుకొచ్చిన కుంకుమని శరత్చంద్ర నుదుటి మీద పెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న అని చెప్పి, మీకోసం నేను ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను నాన్న అని చెప్పేసి భూమి అయితే శరత్చంద్ర కోసం తీసుకొచ్చిన గిఫ్ట్ని ఓపెన్ చేసి అలా చేతిలో పట్టుకొని శరత్చంద్ర వైపు చూస్తూ, నేను నీకు సర్ప్రైజ్ ఇవ్వడం కాదు నాన్న, మీరే త్వరగా కోమాల నుండి బయటికి వచ్చి మా అందరి మధ్య తిరుగుతూ మీరే నాకు మంచి సర్ప్రైజ్ ఇవ్వాలి నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి చేతిలో ఉన్న టీషర్ట్ని చూసి ఇక చెర్రీ అయితే, భూమి ఏంటి టీషర్ట్ తీసుకున్నావు, మామయ్య ఇప్పుడు ఇలాంటి బట్టలు వేసుకోరు కదా అని చెప్పేసి చెర్రీ అడగగానే ఇక భూమి అయితే తన చేతిలో ఉన్న టీషర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, నిన్న గగన్కి మీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకున్నాను అని చెప్పి తనిచ్చిన కవర్ని గుర్తు చేసుకుంటూ, అయ్యో చెర్రీ, ఇది నేను మీ అన్నయ్యకి గిఫ్ట్గా ఇవ్వాలని తీసుకున్నాను, నిన్న మీ అన్నయ్యకి గిఫ్ట్ కవర్ కూడా ఇచ్చాను, అప్పుడే కవర్ మారిపోయినట్టుంది, నాన్న కోసం నేను నాన్న వేసుకునే ప్యాటర్న్ లాంటి డ్రెస్సే తీసుకున్నాను చెర్రీ అని చెప్పేసి భూమి చెప్పగానే, అసలే నాన్నంటే బావకి పడదు, ఇప్పుడు నాన్న వేసుకునే ప్యాటర్న్ డ్రెస్సు నువ్వు బావకి గిఫ్ట్గా ఇచ్చావు అంటే బావ ఇంకేం చేస్తాడో అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమి ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగానే ఇక అందులో శరత్చంద్ర వేసుకునే ప్యాటర్న్ లాంటి డ్రెస్ ఉండటంతో ఇక గగన్ అయితే ఆ డ్రెస్సును పక్కన పెట్టేసి అలా పక్కనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటిది, భూమి నా కోసం ఎంతో ప్రేమగా గిఫ్ట్ ఇచ్చింది అనుకున్నాను, కానీ తనేంటి శరత్చంద్ర వేసుకునే ప్యాటర్న్ లాంటి డ్రెస్సు నాకు గిఫ్ట్ ఇచ్చింది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక గగను ఆలోచిస్తూ, నిన్న నేను మా ఇద్దరిలో ఎవరు కావాలి అని చెప్పి ఆలోచించుకో అన్నప్పుడు మా నాన్నే కావాలి అన్నట్టుగా నాకు ఈ గిఫ్ట్ ఇచ్చిందా ఏంటి అని చెప్పేసి ఇక గగను ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి చెర్రీని తీసుకొని గగన్ వాళ్ళ ఇంటికి కంగారుగా వస్తుంది. ఇక లోపలికి రాకుండా భూమి అక్కడే ఆగిపోతే ఇక చెర్రీ అయితే, ఏంటి భూమి ఇక్కడే ఆగిపోయావు, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి అడగగానే, చెర్రీ నాకెందుకో భయంగా ఉంది, మీ అన్నయ్య ఎలా తీసుకుంటారో ఏంటో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏం కాదు భూమి, బై మిస్టేక్ గిఫ్ట్ కవరు మారిపోయింది అని చెప్తే అన్నయ్య అర్థం చేసుకుంటారులే అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏమో చెర్రీ మీ అన్నయ్య అర్థం చేసుకుంటాడో అపార్థం చేసుకుంటాడో అని నాకు భయంగా ఉంది, నేను రాలేను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భూమి నువ్వేం భయపడకు, ఈ చెర్రీ ఉన్నాడు కదా, ఈ చెర్రీ అన్నయ్యకి ఎంత చెప్తే అంత అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏంటి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అదే నేను చెప్తే అన్నయ్య అర్థం చేసుకుంటాడు అని అంటున్నాను, ఏం కాదులే భూమి పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక చెర్రీ భూమి ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇంట్లో ఎవరు లేకపోవడంతో ఇక చెర్రీ అయితే అన్నయ్య పెద్దమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను భూమి ఇచ్చిన శరత్చంద్ర ప్యాటర్న్ లాంటి డ్రెస్ వేసుకొని సీరియస్గా మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక పక్కనే శారదా పూర్ణి ఇద్దరు కూడా సీరియస్గా ఉండడం చూసి ఇక భూమి అయితే గగను ఏమంటాడో అపార్థం చేసుకుంటాడేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.